ఇది AP voice power, జనం కోసం మనం.
పాయకరావుపేట నియోజకవర్గంపై హోంమంత్రి అనితపై వైసిపి నాయకుడు కరణం ధర్మశ్రీ తప్పుడు మాటలు మాట్లాడితే నాలిక కోస్తామని నియోజకవర్గ టీడీపీ కన్వీనర్ వెంకటేష్ హెచ్చరించారు. మంగళవారం నక్కపల్లి మంత్రి క్యాంపు కార్యాలయంలో ఆయన మాట్లాడారు. అడ్డు రోడ్డు రెవెన్యూ డివిజన్ ఏర్పాటుకు కేబినెట్ నిర్ణయం తీసుకుందన్నారు.
అలాగే ముఖ్యంగా ఈ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర హోం మరియు విపత్తుల శాఖ మంత్రి వంగలపూడి అనిత గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎప్పుడూ కూడా ఊహించని విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందడంలో మరి ముఖ్య పాత్ర పోషిస్తున్న అనితమ్మకి నియోజకవర్గ ప్రజల తరపున, మన నాయకుల తరపున, మన అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఆవిడ ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన మొదటిసారి 2014 నుంచి 19 వరకు కూడా అనేక అభివృద్ధి పనులు చూసాం. మరి అలాగే పార్టీ అభివృద్ధి కోసం 2019 నుంచి 24 వరకు కూడా అనేక పోరాటాల్లో పాల్గొని ఈవేళ కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ముఖ్య పాత్ర పోషించడంతో పాటు మరి మంత్రిగా ఎక్కడా లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రాంతానికి మంత్రిగా వచ్చి ఆ మంత్రి పదవితో ఏదో సరదాలు చేద్దామని కాకుండా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దాం, రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వ ప్రతిష్టని పెంపొందిద్దామని చెప్పి ఆవిడ ప్రయత్నం చూస్తే మాకు చాలా గర్వంగా ఉంది. మరి ఈరోజు స్టీల్ ప్లాంట్ కానీ, మరి అలాగే అనేక కంపెనీలు కానీ, టాయ్స్ కంపెనీ కానీ తీసుకురావడంలో ఆవిడ ప్రథమ పాత్ర పోషిస్తున్నందుకు ఆవిడకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతం రాబోయే కాలంలో ఇంత అభివృద్ధి చెందుతుంది, లక్షలాది మంది, వేలాది మంది ఇక్కడ ఉద్యోగస్తులు రాబోతున్నారు. మరి అలాగే ఈ ప్రాంతం కూడా వ్యాపార పరంగా కూడా మరి పెరిగే పరిస్థితి ఉంది. మరి నిన్ననే మరి కొత్తగా వచ్చిన యలమంచిలి కొత్త పెళ్లి కొడుకు ధర్మశ్రీ గారు 45 రోజులు పోరాటం చేశాం, మాకు కాకుండా అడ్రోడ్కి ఇచ్చారు, అడ్రోడ్లో ఏముందని. అసలు అడ్రోడ్ సంగతి నీకేం తెలుసు ధర్మశ్రీ గారు? అడ్రోడ్లో ఈవేళ బ్రహ్మాండమైన వ్యాపార సంస్థ ఉంది. అది చౌరస్తా, నాలుగు రోడ్లు కూడలది. లక్షలాది మంది అడ్డు రోడ్లో ప్రతిరోజు కూడా మరి వస్తువు పోతూ ఉంటారు. మరి అలాగే యలమంచిల్లో మీరు రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తాననుకున్నప్పుడు గత 5 సంవత్సరాలు మీ ప్రభుత్వం ఏం చేసింది? నేరం ఘోరం భారం అన్నారు. అసలు ప్రభుత్వానికి మీరే భారం.
ఆ రోజు ప్రజలకి మీరు భారం, మీరు భారం కాకబట్టే ఈవేళ మిమ్మల్ని ఎక్కడో కూడా 11 సీట్లకి మరి చేసిన పరిస్థితి, ప్రజలు చేసిన పరిస్థితి మీ అందరూ గమనించాలి. రాబోయే కాలంలో 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము మా యలమంచిలి తెచ్చుకుంటామంటే మీ ప్రభుత్వం వచ్చేది లేదు, చచ్చేది లేదు. మరి ఎప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఇంకో 30 సంవత్సరాలు అధికారంలో ఉండడం ఖాయం. ఇది గమనించాలి. మాటలు మాట్లాడే ముందు ఆలోచించాలి. ఎన్నిపోటు పొడిచి ఎవరు ఎన్నిపోటు పొడిచారు? ప్రజలకు మీరు ఎన్నిపోటు పొడిచారు? అన్ని ఇస్తామని చెప్పి ఏమీ ఇవ్వకుండా పప్పు బెల్లాలు ఇచ్చి అభివృద్ధిని అంగళ్ళలో తొక్కేసి మీరు మాత్రం మరి బ్రహ్మాండంగా ఎదిగారు తప్ప మరి ఎక్కడా కూడా ఈ ప్రజల అభివృద్ధి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏనాడు కూడా మీరు మరి పాలు పంచుకోలేదని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇంకో మీకు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. నాకు మరి పాయకరావుపేట నియోజకవర్గం గురించి కానీ, అనితమ్మ గారి గురించి కానీ, లేదా మీరు ఏ తప్పుడు మాటలు మాట్లాడితే మాత్రం నాలుగు కోస్తామని చెప్పి తెలియజేసుకుంటూ రాబోయే కాలంలో ఈ ప్రాంతం అభివృద్ధి చేయబోతుంది. మరి ఇన్నాళ్ళు బట్టి మీకు లేని పరిస్థితిని మీ వేళ తీసుకొస్తున్నాం అంటే సంతోషించాలి. యలమంచిలైనా పాయకరావుపేట అయినా సరే పక్క పక్క నియోజకవర్గాలు అన్నదమ్ముల వలె మేమందరం కలిసి ఉంటాం. ఒకప్పుడు పాలమానపేట నుంచి నర్సీపట్నం ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలంటే సుమారుగా 65 కిలోమీటర్లు వెళ్ళవలసి ఉండేది. ఈవేళ మరి దగ్గరగా
సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏకమవి మన అడ్డరోడ్డు జంక్షన్ని ఆర్డీఓ కార్యాలయంగా ప్రకటించడం చాలా హర్షణీయం. ఎందుకంటే ఈ ఎలక్షన్లో ఇవ్వలేని హామీలు కూడా ఈ రోజు మన నియోజకవర్గంలో తీసుకురావడం అనేది చాలా శుభపరిపాలన. ఎందుకంటే ఇక్కడ స్టీల్ ప్లాంటే కానివ్వండి, టాయ్ కంపెనీ కానివ్వండి, అనేక కంపెనీలు తీసుకొచ్చి మంచి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించడమే.